హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు no two six two stories and vlogs అండి. ఫ్రెండ్స్, మీరందరూ మొన్నటి వ్లాగ్ చూశారు కదా, మా ఫ్రెండ్స్ అందరు కలిసి గాజులు వేసుకున్నాము. ఆ రోజు తెనాలిలో ఇంకా షాపింగ్ మాల్ కూడా వెళ్ళొచ్చామండి. మన తెనాలిలో బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అయితే ఓపెనింగ్ చేశారు. అదేనండి మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్. Festival season లో అదేనండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఈ ఫెస్టివల్ సీజన్ లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ open చేశారంటే ఆఫర్స్ చాలానే ఉంటాయి కదా. మరి ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో నేను చూద్దామని లోపలికైతే వెళ్ళానండి. ఇంకా మీరు చూస్తూనే ఉండండి నాతో పాటు. ఈ శారీస్ చూసారా, పట్టు శారీస్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట. మూవా పట్టు చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని. ఇంకా మా ఫ్రెండ్ ఒక్కొక్కటి మీకు తీసి చూపిస్తుంది. ఇంకా ఇవన్నీ ఏమో డైలీ వేర్ శారీస్ అండి. అసలు షాపింగ్ మాల్లో జనాలు ఉన్నారు చూడండి, బాబోయ్ వామ్మో ఎంతమంది జనాలు ఉన్నారు. మేము వెళ్ళేసరికి సాయంత్రం ఫైవ్ థర్టీ అలా అయింది. ఆ టైం మంచి బిజినెస్ టైం కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారండి. అసలు ఇంతమంది జనాలను చూసి నేనే భయపడిపోయానండి, బాబోయ్ వీడియో తీయగలుగుతానా లేదా అని. కానీ మెల్లగా ఎలాగో ట్రై చేశాను. ఇంకా మా ముగ్గురు కూడా భలే మంచి పండగ అండి. ఎందుకంటే ముగ్గురం కలిసి చక్కగా టైం స్పెండ్ చేయడానికి ఒక షాపింగ్ మాల్ అయితే దొరికింది, చక్కగా ఏసీలో ఏ ఇబ్బంది లేకుండా. ఫస్ట్ దానికోసమే వెళ్ళాము అందులోకి, ఏమైనా ఆఫర్స్ ఉంటాయేమో తీసుకుందామని.
ఈ శారీ పేరు ఏంటండి? పేర్లు ఏంటి? ఈ పట్టు పేర్లు ఏంటి?
కానీ భలే ఓపెనింగ్ చేశారండి ఫెస్టివల్ సీజన్ లో మాత్రం.
మోవా పట్టు.
అసలు అన్ని శారీస్ అన్ని కలర్ఫుల్ గా భలే బాగున్నాయి. ఓపెన్ చేసి వారం అవుతుందంట. నేనైతే ప్రెసెంట్ ఇప్పుడైతే రాగలిగాను తెనాలికి. ఇంకా శారీస్ అంటే మన ఆడవాళ్ళకి పండగే కదండి, చూసినవన్నీ తీసుకోవాలనిపిస్తుంది. అంత అట్రాక్టివ్ గా ఉన్నాయి, అవి మొత్తం చూస్తూనే ఉన్నాం. ఇంకా ముగ్గురు ఫ్రెండ్స్ ఒకే చోట ఉంటే ఫన్ మామూలుగా ఉండదు కదా. ఫన్ చేసుకుంటూ నవ్వుకుంటూ మొత్తం తిరిగామండి చక్కగా. మాకైతే ఒక shopping mall, A C shopping mall దొరికింది టైం స్పెండ్ చేయడానికి మా ముగ్గురికి. చక్కగా మాట్లాడుకుంటూ మంచి టైం, క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేశాము, ఒకరికొకరు నవ్వుకుంటూ. ఇంకా మా ఫ్రెండ్ ఏమో నేను చూపిస్తా చీరలన్నీ, ఒక్కొక్కటి వీడియో తీసుకుంటూ ఉండు అని చెప్పింది. ఇంకా సరే, ఇంకా మేమిద్దరేమో ఈ చీరలు గొడవలు పడితే, ఇంకా మా ఇంకొక ఫ్రెండ్ ఏమో చిన్న బాబు ఉన్నాడు కదా, తను ఒక ఆట ఆడుకుంటున్నారండి వాళ్ళమ్మని. బాబోయ్ పదమ్మ ఇక్కడ నుంచి అని చెప్తుంది. అసలు కింద ఒళ్ళో ఉండట్లేదు, వాళ్ళమ్మ ఎత్తుకున్నా అసలు ఒక నిమిషం ఆగట్లేదండి. కిందకి దింపంటున్నాడు, కిందకి దింపితే అసలు ఎటు వెళ్తున్నాడో అసలు ఎవరికి అర్థం కావట్లేదు. వాళ్ళమ్మ వాడిని వెతుక్కోవడం, వాడిని పట్టుకోవడమే సరిపోయింది పాపం. తను తీసుకుందామని వచ్చింది షాపింగ్ మాల్ కి. ఫస్ట్ మధ్యాహ్నం పూటే షాపింగ్ మాల్ కి రావాల్సిందేనండి. మేమేమో కొంచెం ఆలస్యం చేసాం కదా, మంచి బిజినెస్ టైంలో వచ్చాం, ఫైవ్ థర్టీ ఆ టైంకి వచ్చాం సాయంత్రము. ఇంకా చాలా మంది క్రౌడ్ ఉన్నారు. ఆ క్రౌడ్ లో తన బాబు అసలు ఆ జనాల్ని చూసి ఏడుస్తున్నాడు. కిందకి దింపితేనేమో ఒక్క నిమిషం కింద ఆగట్లేదండి, అటు ఇటు పరిగెత్తున్నాడు. మొత్తము త్రీ స్టేర్ అండి షాపింగ్ మాల్. కింద ఏమో మొత్తం లేడీస్ వేరు, పైన ఏమో మెన్స్ వేరు.
ఇంకా ethnic sets, dress, lehenga, ghagras అన్ని సెకండ్ స్టేర్ మీద.
అంటే ఫస్ట్ అడగాలి కదా.
థర్డ్ ఫ్లోర్ ఏమో మొత్తం కిడ్స్ వేర్ అండి. అసలు మొత్తం చాలా బాగున్నాయి. కలెక్షన్ మాత్రం అదిరిపోయిందండి. వెంటనే వచ్చి తీసేసుకోండి. ఇంకా చాలా లోపల ఇంకా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. తీస్తూ ఓపికగా నుంచొని తీసుకోవాలి. ఇంకా మేము జస్ట్ అలా చూపించడానికి చూడడానికి వచ్చాం కాబట్టి పై పైన నేను మీకు చూపిస్తున్నాను. మీరు ఒకసారి విజిట్ చేసి చూడండి. మంచి మంచి కలర్స్ అయితే ఓపికగా నుంచొని వెతుక్కుంటే చాలా మంచి కలర్స్ అయితే దొరుకుతాయండి. ఈ పట్టు శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కి హిప్ బెల్ట్ ఫ్రీ అంట. కలర్స్ మాత్రం అదిరిపోయాయండి. అసలు మనం భలే ఉన్నాయి. ఈ లైటింగ్స్ కి కలర్స్, ఈ పట్టు శారీస్ మెరుపు మాత్రం భలేగుంది. అసలు అన్ని తీసుకోవాలి అనిపిస్తుంది చూస్తూ ఉంటేనే, అంత మంచి కలెక్షన్ ఉంది. ఇంకా హిప్ బెల్ట్ అయితే ఇదండి. ఆ శారీస్ కి హిప్ బెల్ట్ ఫ్రీ అంట. నాకైతే ఈ ఆఫర్ భలే బాగా నచ్చింది.
ఏంటి ప్రతి చీరకి వడ్డాణం ఫ్రీయా?
కానీ ఇంకా నేను అలాగే చూస్తూ ఉండిపోయాను. కలర్స్ మాత్రం ఈ పట్టు శారీస్ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఒకసారి కంపల్సరీగా విజిట్ చేసి కలర్స్ అన్ని చూసుకొని తీసుకోండి. మళ్ళీ లేకపోతే ఫెస్టివల్ టైం కదా, మొత్తం కలర్స్ అన్ని అయిపోతాయి.
साड्या को कैसा था ऑफर किसी काढना उधर चलो. चार सौ नव्वद पाँच रुपये. ఆఫర్ మే సుబ్బి. ఎంతండి?
कितना कहते ये पटियाला सेट.
इसमें ఇంకా చూడవాలి ఎక్కువ నాకు చూస్తుంది.
ठीक है ठीक है ठीक है ठीक है.
ఎన్ని ఇస్తారు మేడం మెటీరియల్స్ అయినా?
Only video.
చూస్తున్నా.
Two. Permission కింద తీసుకుని వచ్చాను. ఇది నైటీయా డ్రెస్సా ఏంటిది? కాకపోతే ఏ వాయిస్ వెనకాల నేను ఇచ్చి మరేనో
ग्राउंड फ्लोर में क्या है अभी?
సాడా హేగో బోయా.
नीचे क्लास में है अंटा।
ये कितने का है?
छह सौ नवत्तर पाँच।
टू पीस सेट है, देखो नाइट पैंट भी टी शर्ट अच्छा है। ये गाउन देख के अच्छा क्या छे रे बात रे मी लगा मैं शॉपिंग मॉल को हाँ बरोबर।
अरे।
అమ్మ విత పాపకి జన్న ఆ ఓ హన్ని పాప ఓయ్ అదే భయ్యా గతే देखो।
ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వ్లాగ్. మా ఫ్రెండ్స్తో కలిసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మొత్తం తిరిగి మే మేము చూసాం, మీకు చూపించాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. Bye friends. Friends please friends, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలా మంది వీడియో చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి ప్లీజ్. మా అలాంటి కొత్త యూట్యూబర్స్ని కూడా మంచి సపోర్ట్ ఇవ్వండి, ఒక మంచి అవకాశాన్ని కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ మా ఫ్రెండ్స్ అందరికీ.